ఓం నమో నారసింహాయ. వీక్షకులకు స్వాగతం అండి. మేము గత వారం శుక్రవారం రోజు singarayakonda తిరునాళ్ళ సందర్భంగా గరుడ సేవ రోజు అనగా 21వ తేదీ singarayakonda కు వెళ్ళడం జరిగింది. కావలి నుండి కొండకు నాలుగు వైపులా మెట్ల మార్గం ఉందండి. భక్తులు మెట్ల పూజ చేసుకుంటూ మొక్కులు చెల్లించుకుంటూ స్వామివారి వద్దకు వస్తారు. వెహికల్ పైకి వెళ్ళడానికి వీలుగా రహదారి ఉంది. మేము అలా దేవాలయాన్ని చేరుకున్నాము. మేము 3:30 4 అట్లా బయలుదేరాము కావల్లో. ఒక అరగంటలో దేవాలయం దగ్గర ఉన్నామండి. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో వరాహ లక్ష్మీనరసింహస్వామి వారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. అంటే దాదాపుగా జూన్ నెలలో నిర్వహిస్తారు. ఈ తిరునాళ్లకు ఎప్పుడో నా చిన్నప్పుడు మా బావగారు singarayakonda లో ఉన్న సందర్భంలో మమ్మల్ని తీసుకెళ్ళేవాడు. చిన్నతనం కదా, తిరునాళ్ళ చాలా సందడిగా ఉండేది. చాలా రోజుల తర్వాత తిరునాళ్ళ సందర్భంలో స్వామివారి వద్దకు వెళ్ళడం జరిగింది. ఈ క్షేత్రాన్ని దక్షిణ సింహాచలం అని కూడా పిలుస్తారు. ఈ కొండ మీదే ప్రసన్న ఆంజనేయ స్వామి దేవళం, యోగా నరసింహస్వామి దేవళం కూడా ఉన్నాయి. పురాణాల ప్రకారం ఈ ప్రాంతాన్ని ఖరాసురుడు అనే రాక్షసుడు పరిపాలించాడు. అతడు విశాలమైన ఖరతీ రాజవంశాన్ని స్థాపించాడు. ఈయన నరసింహుని యొక్క అమిత భక్తుడు. ప్రతిరోజు స్వామి దర్శనం కోసం ఈ ప్రాంతానికి వచ్చేవాడు. ఒకరోజు ఖరాసురుడు భగవంతుడిని వరం కోరగా భగవంతుడు తన రామావతారంలో వరం ఇస్తానని బదులిచ్చాడు. అంతటా కోపోద్రిక్తుడైన ఖరాసురుడు ఋషుల యజ్ఞాలను మరియు హోమాన్ని అడ్డుకోవడం ప్రారంభించాడు. రాముడు రాజ్యం నుండి బహిష్కరించబడినప్పుడు దక్షిణ దిశగా ప్రయాణిస్తున్నప్పుడు ఋషులు తమ యజ్ఞాన్ని కాపాడమని రాముడిని అభ్యర్థించారు. నరసింహుని భక్తుడైన ఖరాసురుణ్ణి రాముడు చూసినప్పుడు రాక్షసుణ్ణి చంపడానికి ముందు రాముడు ఈ నరసింహస్వామిని ప్రతిష్ఠించి ప్రార్థనలు చేసినట్లుగా చెప్తారు. narada మహర్షి వరాహ నరసింహావతారంలో తన ముందు కనిపించిన నరసింహుని కోసం ఈ ప్రాంతంలోనే తపస్సు చేశారని నమ్ముతారు. ఈ ఆలయాన్ని 15వ శతాబ్దంలో దేవరాయరాజు నిర్మించారు. ఆలయ ప్రాంగణంలో యోగ నరసింహ దేవాలయం కూడా ఉన్నది. ఇక్కడ ఆలయ శాసనాలను బట్టి ఇది 1449 to 50 AD నాటిదిగా చెప్తారు. తరువాతి కాలంలో వైష్ణవుడైన vijayanagara రాజు శ్రీకృష్ణదేవరాయల పాలనలో ఈ ఆలయం బాగా అభివృద్ధి చెందినట్టుగా తెలుస్తోంది. ఆంగ్లేయులే ఆలయ పవిత్రతకు తలవంచి భీతిల్లిన చరిత్ర singarayakonda లో వెలసిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సొంతం. పూర్వం దేవఋషి narada ఉడు ఇక్కడ స్వామివారి కోసం తపస్సు చేయగా యోగానంద లక్ష్మీ నరసింహస్వామి రూపంలో స్వామివారు వెలిసినట్లు చరిత్ర చెబుతోంది. తర్వాత త్రేతాయుగంలో శ్రీ రామచంద్రమూర్తి అరణ్యవాసం చేయుచు ఈ ప్రాంతానికి వచ్చి స్వామివారిని దర్శించి ఇక్కడ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుండి ఈ క్షేత్రం దక్షిణ సింహాచలంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని 14వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు జీర్ణోద్ధారణ చేశారు. ఈ ఆలయంలో 2 రాజగోపురాలు, స్వామివారి యొక్క విమాన గోపురాలు, మండపాలు మొదలైన ప్రాకారం ఇవన్నీ కూడా కృష్ణదేవరాయలు గారి కాలంలోనే అభివృద్ధి చెందడం జరిగింది.
ఓం నారసింహాయ విద్మహే వజ్రనఖాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. బ్రహ్మేంద్ర రుద్ర మరుదర్క కిరీటికోటి సంఘట్టితాంఘ్రి కమలామలకాంతికాంత లక్ష్మీలసత్కుచ సరోరుహరాజహంస లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారదావదహనాకులభీకరోరు జ్వాలావళీభిరతిదగ్ధ తనూరుహస్య త్వత్పాదపద్మసరసీం శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారజాలపతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థబడిసార్ధజశోపమస్య ప్రోత్కంపిత ప్రచురతాలకమస్తకస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారకూపమధిఘోరమగాధమూలం సంప్రాప్య దుఃఖశతసర్పసమాకులస్య దీనస్య దేవకృపయా పదమాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారభీకరకరీంద్రకరాభిఘాత నిష్పీడ్యమానవపుషः సకలార్తినాశ ప్రాణప్రయాణభవభీతిసమాకులస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
సంసారసర్పవిషదగ్ధమహోగ్రతీవ్ర దంష్ట్రాగ్రకోటి పరిదష్ట వినష్టమూర్తేః నాగారివాహన సుధాబ్ధినివాస సౌరే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారవృక్షమగబీజమనంతకర్మ శాఖాయుతం కరణపత్రమనంగపుష్పం ఆరుహ్య దుఃఖఫలినం పతతో దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారసాగర విశాల కరాళకాల నక్రగ్రహ నిగ్రహ విగ్రహస్య వ్యగ్రస్య రాగనిచయోర్మినిపీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారసాగర నిమజ్జనముహ్యమానం దీనం విలోకయ విభో కరుణానిధే మాం ప్రహ్లాదఖేద పరిహార పరావతార లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారఘోరగహనే చరతో మురారే మారోగ్రభీకర మృగప్రచురార్దితస్య ఆర్తస్య మత్సర నిదాఘ సుదుఃఖితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. బద్ధ్వా గలేయమభటా బహు తర్జయంతః కర్షంతి యత్ర భవపాశసతైర్యుతం మాం ఏకాకినిం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీపతే కమలనాభా సురేశ విష్ణో యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూపా బ్రహ్మణ్యకేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖం మన్యేన సింధుతనయామవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయ పద్మచిహ్నం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. అంధస్య మే హృత వివేక మహాధనస్య చోరైర్మహాబలిభిరేంద్రియ నామధేయైః మోహాంధకార నివహే వినిపాతితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాద narada పరాశర పుండరీకా వ్యాసాది భాగవత పుంగవ హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ ఏతత్ పఠంతి మనుజా హరిభక్తియుక్త స్తే యాంతి తత్పద సరోజః మఖండరూపం సంసారయోగ సకలేప్సిత నిత్యకర్మ సంప్రాప్య దుఃఖ సకలేంద్రియ మృత్యునాశ సంకల్ప సింధుతనయాకుచ కుంకుమాంక లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఆద్యంతశూన్యమజమవ్యయమప్రమేయం ఆదిత్యరుద్రనిగమాదినుత ప్రభావం అంబోధిజాస్య మధులోలుపమత్త భృంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. వారాహ రామ నరసింహ రమాదికాంత క్రీడా విలోల విధిశూలిసురప్రవంద్య హంసాత్మకం పరమహంస విహారలీలం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మాతా నృసింహశ్చ పితా నృసింహః భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహః విద్యా నృసింహో ద్రవిణం నృసింహః లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాదమానస సరోజ విహార భృంగ గంగాతరంగధవళాంగ రమాస్థితాంక శృంగార సుందర కిరీటలసద్వరాంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీశంకరార్య రచితం సతతం మనుష్యః స్తోత్రం పఠేదిహ తు సత్వగుణప్రసన్నం సద్యో విముక్తకలిశో మునివర్యగణ్యో లక్ష్మీపదముపైతి సనిర్మిలాత్మా. యన్మాయయోర్జిత వపుః ప్రచుర ప్రవాహ మగ్నార్ధమత్ర నివహోరుకరావలంబం లక్ష్మీ నృసింహ చరణాబ్జమధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చిక జలాగ్నిభుజంగరోగ క్లేశాయ అపహాయ హరయే గురవే నమస్తే. ఇది శ్రీ శంకరాచార్య విరచిత లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం సంపూర్ణం.
మీరు కూడా వీలున్నప్పుడు ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కండి. స్వస్తి.